Hello hi, welcome back to my channel. So today recipe వచ్చేసి సగ్గుబియ్యం సేమియా పాయాసం అండి. సో ఈ సగ్గుబియ్యం సేమియా పాయాసం అయితే మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తానండి. చూసారు కదా, చక్కగా టేస్టీ టేస్టీగా జ్యూసీ జ్యూసీగా ఉన్న సగ్గుబియ్యం పాయాసం అయితే ఇలా చక్కగా చిక్కబడదండి. మనం ఎప్పటికి తిన్నా కానీ ఇంతే టేస్టీగా ఇంతే లూజుగా ఉంటుందండి, గట్టిపడదు. సో ఈ ఈ రెసిపీని అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం చూడండి. హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? సో టుడే రెసిపీ వచ్చేసి సగ్గుబియ్యం సేమియా పాయాసం అండి. సో నేను ఈ సగ్గుబియ్యం సేమియా పాయాసం అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. సగ్గుబియ్యాన్ని అయితే నేను ముందుగానే ఓ అరగంట అయితే నానబెట్టేసుకున్నానండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు దీంతో ఈ మనం సగ్గుబియ్యం పాయాసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను చూడండి. ఓకేనండి, గ్యాస్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని దానిలో వచ్చేసి నేను ఒక లీటర్ వరకు పాలైతే తీసేసుకున్నానండి. సో పాలైతే చక్కగా మరిగిపోయాయండి. సో ఇవి మరుగుతున్నాయి చూడండి. ఓకేనండి, పాలు మరిగే లోపల మనమైతే గ్యాస్ పైన ఒక పక్కన చిన్న డిష్ పెట్టేసుకొని సేమియాలు అయితే వేయించేసుకుందామండి. సేమియాలు అయితే ఎక్కువ తీసుకోకూడదండి, ఓన్లీ రెండు టేబుల్ స్పూన్లు మాత్రం వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే అది సగ్గుబియ్యం పాయసం కాబట్టి ఓన్లీ సగ్గుబియ్యంతో అయితే మనం తినడానికి కొంచెం అది బాగోదు. అది కూడా ఈ సేమియాలు వేయడం వల్ల కొంచెం చిక్కబడుతుంది కాబట్టి రెండు స్పూన్లు సేమియాలు అయితే యాడ్ చేస్తున్నానండి. వీటిని ఇలా వీటిని ఇలాగా కలర్ మారేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. సో వీటిని వేయించుకొని సేమియాలో వేస్తుంది సేమియాలో వేసుకుంటే బాగుంటాయండి. పచ్చి వేయడం వల్ల ఒక టేస్ట్ వస్తుంది, వేయించడం వల్ల ఒక టేస్ట్ వస్తుంది. సో వీటిని అయితే నేను ఇప్పుడు ఆ పాలల్లో యాడ్ చేస్తున్నాను చూడండి. ఓకేనండి, పాలు అయితే చక్కగా మరిగిపోతున్నాయి. దీనిలో నేను వచ్చేసి సేమియాలు ముందుగా యాడ్ చేస్తున్నానండి. ఇవైతే ఉడకాలి. సగ్గుబియ్యం ఆల్రెడీ మనకి ఆల్రెడీ మనకి నానిపోయి ఉన్నాయి కాబట్టి త్వరగా ఉడికిపోతాయండి. ఓకేనండి, ఈ సేమియా ఉడికేంత లోపల నేను ఏం పక్కన ఒక డిష్ పెట్టేసుకొని దీనిలో కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసేస్తున్నానండి. నెయ్యి యాడ్ చేసి నేను డ్రై ఫ్రూట్స్ని అయితే నేను వేయించుకుంటున్నాను చూడండి. జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లు అయితే నేను వేయించేస్తున్నాను చూడండి. ఓకేనండి, ఇవైతే చక్కగా వేగిపోయాయి. నేనైతే గ్యాస్ ఆఫ్ చేస్తున్నానండి. దీనిలో వేసిన సేమియాలు కూడా చక్కగా ఉడికిపోయాయి. సో నేనైతే ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నానండి. ఇవి దీనిలో అయితే యాడ్ చేసేస్తున్నాను చూడండి.
అయితే ఒకసారి తిప్పుతున్నానండి. సో ఇవైతే ఎక్కువసేపు అయితే ఉడకవండి, నేను నానపెట్టేసాను కాబట్టి త్వరగా ఉడికిపోతాయండి. ఓకేనండి, ఇదంతా చక్కగా ఉడికిపోయింది కదా. దీనిలో నేను ఇప్పుడు వచ్చేసి ఈ యాలక్కాయల పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను చూడండి. ఆల్రెడీ దీని పంచదారలో వేసుకుంటానండి. సో దీనిలో అయితే ఒక స్పూన్ వరకు అయితే యాడ్ చేస్తాను చూడండి. అదేవిధంగా డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేస్తున్నాను చూడండి. డ్రై ఫ్రూట్స్ని కూడా దీనిలో వేసానండి. ఓకేనండి, సేమియా సగ్గు సగ్గుబియ్యం సేమియా పాయాసం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను గ్యాస్ ఆపేస్తున్నానండి. గ్యాస్ ఆపేసిన తర్వాత దీనిలో బెల్లం యాడ్ చేస్తాను, లేకపోతే పాలు ఇరిగిపోతాయండి. గ్యాస్ అయితే ఆపేసానండి. సో నేను ఏ కప్తో అయితే నేను సగ్గుబియ్యం తీసుకున్నానో అదే కప్తో బెల్లం తీసుకొని దీనిలో యాడ్ చేస్తున్నాను చూడండి. ఓకేనండి, సగ్గుబియ్యం సేమియా పాయాసం అయితే రెడీ అయిపోయింది. ఓకేనండి, దీన్ని అయితే ఒకసారి తిప్పేసుకొని మూత పెట్టేసుకుందాము. బెల్లం అయితే దీనిలో కరిగిపోతుందండి. సో సగ్గుబియ్యం సేమియా పాయాసం అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, బెల్లం అయితే చక్కగా కరిగిపోయింది. మన సగ్గుబియ్యం సేమియా పాయాసం కూడా రెడీ అయిపోయిందండి. ఓకేనండి, ఫైనల్గా అయితే మన సగ్గుబియ్యం సేమియా పాయాసం అయితే రెడీ అయిపోయిందండి. ఇది చక్కగా ఎంతసేపటికైనా కానీ ఇది అయితే అసలు మనకి ఇంతే లూజ్గా ఉంటుందండి, చిక్కబడదు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీరు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్స్లో అయితే నాకు తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.